ఉత్తరాభాద్ర నక్షత్రం నందు జన్మించిన స్త్రీలు పొడవుగా కానీ పొట్టిగా కానీ ఉంటారు. సన్నని కృషించిన శరీరము, పొడవైన మెడ, కోలముఖము, సంచలముగ చూపులు, వంగి ఉండు భుజాలు, కృషించిన వక్షస్థలము, సన్నని నడుమ, వ్యత్యస్తమగు నడక కలిగి ఉండగలరు. వీరి నడక ఎందొక ప్రత్యేకత కనిపిస్తూ ఉంటుంది. వీరు ఎప్పుడు చూసినా చాలా విచారగ్రస్తంగా కనిపిస్తూ ఉంటారు. వీరి ముఖంలో నవ్వును ఎప్పుడో గాని చూడటం కుదరదు. వీరి హృదయము కొన్ని సమయాల్లో సున్నితముగాను మరికొన్ని సమయాల్లో కఠినముగాను ఉంటూ ఉంటుంది. డాంబిక ప్రవర్తన, గొప్పలు మాట్లాడటం వలన అపహాస్యం పాలవుతూ ఉంటారు. ఇతరులకు సహాయపడుతూ తమ పనులు కూడా నెరవేర్చుకుంటూ ఉంటారు. ఊహలో కోరికలు అధికం, అహంకారము, మొండితనము ఉండగలవు. పట్టుదల గలవారు ఏకాంతమును కోరుతుంటారు. తల్లిదండ్రుల అనురాగం పొందగలరు. సోదరవర్గం నుండి ఆశించిన ప్రయోజనాలు చేకూరగలవు. బాల్యంతో విద్యయందు అశ్రద్ధ కలిగి ఉండినను సామాన్యమైన విద్య కలిగి ఉంటారు.